నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, BNBTV, నా పేరు జ జగదీష్ జేకే. మిత్రులారా, దయచేసి చివరిదా చూస్తే వార్త అర్థమవుతుంది. పది మందికి షేర్ చేయండి, మీకు లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇస్తే మీకు మరిన్ని న్యూస్లు చెప్పగలుగుతాం మేము. ఈ రోజున ముఖ్య అంశాలు ఏంటంటే, మొన్న ఈ మధ్య ఉత్తరాదిలో భూకంపం వచ్చింది. ఈవేళ తెల్లవారుజామున సుమారు ఆరు గంటల ఒక నిమిషానికి వెస్ట్ బెంగాల్లో భూకంపం వచ్చింది. వెస్ట్ బెంగాల్, కలకత్తా ఈ ప్రాంతాల్లో భూమికి తొంభై అడుగుల లోతులో భూకంపం వచ్చింది. స్వల్పంగా వచ్చింది అని చెప్పుకోవటానికి మాత్రమే, కానీ ఐదు పాయింట్ ఒకటి శాతం నమోదయ్యింది. మరి ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టం ఏం జరగలేదు. కానీ భూకంపం బ్రహ్మంగారు చెప్పారు, భారతదేశం తప్ప అన్ని దేశాలు కూలిపోతాయి, నా ఇదైపోతాయని. కానీ భారతదేశానికి మరో జపాన్ లాగా భూకంపాలు పొంచి పొంచి ఉన్నాయి. కాబట్టి బోర్లు వేసుకునే వాళ్ళు చూచి ఆచితూచి అడిగి వెయ్యండి. బోర్లు వేసుకున్నాక ఆ బోరు తీసేస్తే ఒకవేళ ఆ బోరు బెజ్జాన్ని మళ్ళీ ఇసుకతో నింపడానికి ప్రయత్నం చేయండి. వేసి కర్రతో కూరాలి ఆ బెజ్జాన్ని. లేని పక్షాన ఇలాంటి భూకంపాలే రావటానికి ఆస్కారాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ చెప్తుంది. అంతేకాకుండా అటు సైంటిస్టులు కూడా భూమి పొరల మధ్య గ్యాపులు రావడం వల్ల ఇలా జరుగుతుంది. కాబట్టి తక్షణమే బోరు పీకేసిన వెంటనే మీరు ఆ గ్యాప్ను పూడ్చాలి, ఇసుక వేసి కర్రలు పెట్టి పొడిచి నింపుకోవాలి. లేని పక్షాన మీ మాన ప్రాణాలకే నష్టం వాటిల్లుద్దని చెప్పి చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు అనేది సైంటిస్టులు చెప్పారంటే అది నిజంగానే ఉంటుంది. నిజమే అవ్వచ్చు, అబద్ధాలు కావు. టైం పాస్కి ఎవరు చెప్పరు. ఒక పక్క వాతావరణం ఉష్ణోగ్రతలు బాగా పెరిగినాయి. మరి రెండు మూడు రోజులుగా కొన్ని ప్రాంతాల్లో చలిగాలులు ఎక్కువగా వీస్తున్నాయంట ఆంధ్ర, తెలంగాణలో. ప్రజలు పది గంటల వరకు బయటికి రాలేకపోతున్నారని, సూర్యుడే భయపడి ఎనిమిది గంటల వరకు బయటికి రావట్లేదని, మందగుడిగా ఉన్నాడు సూర్యుడు, బద్ధకంగా ఉన్నాడని. మరి చెప్పుకున్నానికైతే శివరాత్రి నుండి చలి శివ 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 అనుకుంటూ చలి వెళ్ళిపోద్దని చెప్పడం జరుగుతుంది. మరి ఏం జరిగినా ఏం జరగకపోయినా మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching our channel, your channel. Vallabhaneni Vamsi, మీరు వినే ఉంటారు ఈ పేరు, మీ అందరికీ తెలుసు. ఈయనకి మాజీ ఎమ్మెల్యే, వైసీపీకి చెందిన వ్యక్తి. ఈయన గతము నుండి గత కొన్ని రోజులుగా కోర్టులో ఈయన జైలు శిక్ష విధించింది. ఆయనకు పోలీసులు జడ్జిని, అయ్యా మాకు ఆయన్ని ఒక పది రోజులు మాకు మాకు అప్పచెప్పండి, అప్పచెప్తే మేము నిజానిజాలు వెలికి తీస్తాం, కిడ్నాప్ కేసులు ఉన్నాయి, ఎస్టీఎస్లీ కేసులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి అని చెప్పి చెప్తే వై వైసీపీ ఎం మాజీ ఎమ్మెల్యే ఒప్పుకోవాల, వాళ్ళ లాయర్లు కూడా ఒప్పుకోవాల. కోర్టు సమక్షంలోనే, లాయర్లు సమక్షంలోనే ప్రశ్నించాలి. మీకు సమస్యలు అంటే మూడు రోజులు మాత్రమే మీ కస్టడీకి ఇస్తాం, పది రోజులు ఇవ్వటం కుదరదు, కేవలం మూడు రోజులు మాత్రమే ఇవ్వడం జరుగుద్ది. అది కూడా ఉదయాన్నే కోర్టుకి హాజరు తీసి పరిచి మళ్ళా తీసుకెళ్ళి మీరు కస్టడీలో పెట్టుకో, మీ కస్టడీలో మీరు ఎంక్వైరీ చేసుకొని మళ్ళీ సాయంత్రం ఐదున్నరకి వదిలేయాలి అని చెప్పి కోర్టు మూడు రోజులు మాత్రమే ఇచ్చింది. అది కూడా మంగళవారం నుండి, మంగళవారం ఉదయం నుండి అన్నారు. మరి మంగళవారం ఇస్తే మరి రేపు బుధవారం సెలవు కాబట్టి మరి బుధవారం సెలవు ఉంటుందో లేదో తెలియదు, కానీ బుధవారం మరి ఏం జరుగుద్దో తెలియదు. ఇలా ఉన్నది. Thank you for watching our channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. Jagan Mohan Reddy మీకు స్థిరపరిచయుడు, మాజీ సీఎం. నా రూటే సపరేట్ అని ఒక సినిమా డైలాగ్ ఒక ఆయన అనేవాడు. నా రూటే సపరేటు, నేనే నేను సపరేట్ అని. అలా ఆ డైలాగు మరి ఆ చెప్పిన వ్యక్తిని ఈయన మీదేమో పూనాడేమో తెలియదు, కానీ లేకపోతే ఆయన చెప్పాడు అదే డైలాగ్, ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక ఆయన ఆయన చెప్పాడు, ప్రత్యేక హోదా అంటే అదేదో నాకు తెలియదు, ఇచ్చేయొచ్చు కదా అన్నాడు. అలాంటి డైలాగులు ఈవేళ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నేను లేకపోతే నేను అసెంబ్లీకి రాను అని అంటూనే అక్కడ అసెంబ్లీ నుండి స్పీకర్ వచ్చి మీకు మీరు ఇప్పటికే అరవై రోజులు అరవై రోజులు అయిపోయింది, మీరు అసెంబ్లీకి వచ్చి మీరు అటెండ్ అయ్యి అరవై రో మీరు అసెంబ్లీకి అటెండ్ అవ్వకపోయిన పక్షాన మీ ఎమ్మెల్యే పదవికి రద్దు చేయాల్సి వస్తుంది, మీరు ఎమ్మెల్యేగా అనర్హులుగా వేటేస్తాము అని స్పీకర్ చెప్పడంతో నిన్న అసెంబ్లీ సమావేశాలకి వచ్చారు. వచ్చిన వ్యక్తి తనదైన శైలిలో వాళ్ళ ఎమ్మెల్యేలు కండువా కూడా కప్పుకోలే, ఏ పార్టీ తరఫున వచ్చారో తెలియదు. ఆయన వైసీపీ కండువా వేసుకోవాలా, ఆయన కానీ బొత్స సత్యనారాయణ కానీ కండువాలు వేసుకోవాలా. కండువాలు వేసుకోకుండా ఏదో ఒక విఐపి లాగా వచ్చాడు కోర్టుకి. ప్రతి ఒక్కరూ ఎవరు పార్టీ కండువులు వాళ్ళు వేసుకుంటారు, అంటే గుర్తింపు బ్యాడ్జ్ లాంటిది ఆ కండువా అనేది ఒక ఐడెంటిఫికేషన్ దానికోసమే. అయితే మరి ఆయనకి ఎమ్మెల్యేగా ఉండాలని లేదో మరి ఏమో తెలియదు కానీ ఆయనకు కానీ బొత్స సత్యనారాయణ కానీ కండవ కూడా కప్పుకోకుండా మెడలో వేసుకోకుండా వచ్చాడు. సరే, వచ్చిన వాళ్ళు వచ్చారు, ఐదు నిమిషాల్లో గొడవ పెట్టుకుని వెళ్ళిపోయారు. సరే, అది అయిపోయింది. స్పీకర్ సాక్షి పేపర్లో ఇష్టానుసారంగా రాసుకొచ్చారని చెప్పి ఎమ్మెల్యేలు ట్రైనింగ్ ఇవ్వాలి, ఎమ్మెల్యేలకు కోట్లు ఖర్చు పెట్టి అసెంబ్లీ పెట్టి అసెంబ్లీలో ఇష్టారాజ్యంగా ప్రవ అసలు ప్రవర్తించింది ఎవరు, అసలు చేసింది ఎవరు, గలాటా చేసింది ఎవరు? ఒక స్పే ఒక మాజీ సీఎంగా నీకు తెలియదా గవర్నర్ స్పీకర్ చెప్తున్నప్పుడు మనం ఎట్లా ప్రవర్తించాలి ఏంటి అనేది తెలియదా నీకు అని స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ రోజున మంగళవారం ఉదయాన్న చాలా గట్టిగా హడావుడి చేస్తున్నారు. దీంతో నాకు ఎమ్మెల్యేగా ఉంటాను కానీ నాకు స్పీక్ ప్రతిపక్ష హోదా లేకపోతే నేను నేను అసెంబ్లీకి రాను, నేను ప్రజల తరపున బయట నుండే పోరాడతాను. ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఇరవై ఏడు అని చెప్పి అందరు చెప్తున్నారు, ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి నేను ప్రజల మధ్యలో ఉండి ప్రజలతోనే ప్రజల మధ్యలో ప్రజలతో పోరాడతావా? ప్రజా సమస్యలను ఎలా పరిష్కారం చేయాలి అసెంబ్లీకి రాకుండా? ఏమో రేపు మూడో తారీఖు నుండి, మార్చి మూడో తారీఖు నుండి చర్చిలంట. ఈ బడ్జెట్ సమావేశాలు, చర్చలు మార్చి మూడో తారీఖు నుండి చర్చలు జరిగితే పంతొమ్మిదో తారీఖునే బడ్జెట్ ప్రవేశపెడతామంటున్నారు. ఈ లోపే మళ్ళా ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటాయేమో తెలీదు. కానీ ఈసారి బడ్జెట్ ఎలా ఉంటుందో తెలీదు. పదహారు లక్షల కోట్లు అంటున్నారు. మరి బడ్జెట్కి ఏ విధంగా చాలామంది అంటాం ఏంటంటే ఇంటి పన్నులు, పంపు పన్నులు అవి తగ్గిస్తారు అంటున్నారు. ప్రతి సంవత్సరం ఇంటి పన్నులు వేస్తున్నారు ఫిఫ్టీన్ పర్సెంట్. గత ప్రభుత్వం చేసిన పిచ్చి పనిని ఈ సవి ప్రభుత్వం సరిదిద్దుద్ది అంటున్నారు. మరి ఏం చేస్తుందో చూడాలి, వేచి చూడాలి. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంటి పన్నులు తగ్గించాలా, పంపు పన్నులు తగ్గించాలా అని చెప్తారా? మరి ఏం చెప్తారో మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. పది మందికి షేర్ చేయండి. Thank you for watching our channel, your channel.